ఏరా నీచుడా, ఒక పోలీస్ ఆఫీసర్ని అతని భార్యని అతి దారుణంగా చంపి ఇక్కడ అమ్మాయిలతో చిందులు వేస్తూ ఎంజాయ్ చేస్తున్నావు.
రే ఎవర్రా నువ్వు? ఈ కొండవీటి ప్రాంతంలో అడుగుపెట్టి ఈ కలియుగ కాలంతుకునే కలవర పెట్టాలని చూస్తున్నావు. కాటికి పోతావు.
ఏ నీ పాలిట ముత్తుడిరా. నీలాంటి మృగాలకు ముచ్చెమటలు పట్టించడానికి వచ్చిన మనగాన్ని, ఈ కొండవీటి ప్రాంతానికి కొత్తగా వచ్చిన ఇన్స్పెక్టర్ రంజిత్ కుమారునిరా.
<laughs> ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్, రౌడీ ఇన్స్పెక్టర్లా రెచ్చిపోకు. రక్తం తాగి పెరిగినా ఈ రౌడీ పులి పవర్ ఏంటో తెలుసుకో. మమ్ముల్ని ఎదిరించి నిలబడలేవు.
రే నీ గురించి తెలుసుకోవడానికి, నీ ముందు తోకాడించడానికి నేనేమైనా నీ తొత్తును అనుకున్నావా? నీలాంటి తిమింగలాల తోలు తీసి డోలు వేయించే డాషింగ్ హీరోని, డైనమిక్ ఆఫీసర్ని, ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్ని రా.
రే రంజిత్ కుమార్, నీలాంటి పోలీసులు ఎంతో మంది మేమిచ్చే ఆతిథ్యానికి ఆశపడి మేము విసిరేసే ఎర్ర నోటు ముక్కలకి మా కాళ్ళ కింద కుక్కల్లా పనిచేస్తారా.
రే బద్మాష్, పోలీస్ అంటే నీ బూట్లు మాలు చేసే లేబర్ అనుకుంటున్నావా? ఈ దేశాన్ని రక్షించే సైనికుడు, ఈ ప్రజల్ని కాపాడే రక్షకుడు. అలాంటి పోలీసులను గౌరవించకపోయినా బాధ లేదు, కానీ నోటుకొచ్చినట్లు వాగితే నాలుగు చీరేస్తా కొడక.
రే ఇన్స్పెక్టర్, ఈ కొండవీటి ప్రాంతానికి కొత్తగా వచ్చావు. పగబట్టిన సింహాలా పంజా విప్పకుండా ఈ పల్లా టైగర్ పవర్ ఏంటో తెలుసుకో. ప్రాణాలైనా దక్కుతాయి.
రే ఏ నీ కొండవీటి ప్రాంతానికి కొత్తగా వచ్చి ఉండవచ్చు, కానీ నీలాంటి కిరాతకులతో కబడ్డీ ఆడి కటకటాల్లో పెట్టించడం ఈ కొండవీటి సింహానికి కొత్త ఏం కాదురా.
రే రంజిత్ కుమార్, నీలాంటి పోలీసులు ఎంతో మంది సమాధి చేసిన చక్రవర్తిని రా నేను.
రే నీలా కాళ్ళు దువ్వే ఎంతో మంది కేటికాళ్ళకు బేడీలు వేసి బీహార్ జైలుకు పంపిన బొబ్బిలి బొబ్బిలి సింహాన్ని.
రే ఇన్స్పెక్టర్, నీలాంటి సింహాలతో చెడుగుడాడి సమాధి చేసిన బొప్పిలిన్రా.
ఏ నీలా సవాలు విసిరి తొడలు కొట్టిన ఎంతో మంది మగాళ్ళ మక్కిలి విరిచి మట్టి కనిపించిన మగాధీరుణ్ణిరా. నా ముందు ప్రగల్భాలు పలికితే బాధేస్తా.
రే ఇన్స్పెక్టర్, మాకు ఎదురు తిరిగి మా దారి కట్టొచ్చిన ఎంతో మగధీరుల్ని సమాధి చేసిన సింహాన్నిరా.
రే నీలాంటి భైరవులను భయంతో పరుగు పెట్టించిన చిరత పులినిరా నేను.
రే రంజిత్ కుమార్, నీలాంటి పులులతో ఫుట్బాల్ ఆడి పాతాళాన్ని దొక్కిన పాతాళ భైరవునిరా నేను.
రే నీలాంటి ఎంతో మంది లుచ్చగాలని చిత్తు చేసిన చిరత పులినిరా నేను.
రే ఇన్స్పెక్టర్, తొడగొట్టి నన్ను రెచ్చగొట్టకు, నన్ను తట్టుకోవటం చాలా కష్టం. ఆ తర్వాత నువ్వు జీవితాంతం బాధపడాల్సి వస్తుంది.
రే భయపడడం బాధపడడం ఈ కొండవీటి సింహానికి తెలియదురా బ్లేడీ ఫుల్.
రే ఇన్స్పెక్టర్ రంజిత్ కుమార్, మర్యాదగా చెబుతున్నా, నీకెంత కావాలో చెప్పు, ఇస్తిరి పడేస్తా. అంతేగాని మా దారికి అడ్డు రాకు.
రే అన్యాయాన్ని గమ్ముడిపోయి అవినీతి ఆఫీసర్ కాదుగా ఈ రంజిత్ కుమార్. అడవి సంపద దోచుకుంటున్నా నీ అన్న వీర మల్లికాన్ని వాడి వెనుక ఉన్న పెద్ద మనుషుల్ని ఎవడిని వదిలిపెట్టను. పదరా స్టేషన్కి.
ఓయ్ అమ్మయ్య, వచ్చేసారా? ఏమండి, ఈ అక్షంతలు తీసుకొని నన్ను ఆశీర్వదించండి.
శారదా, నీ స్థానం అక్కడ కాదు, ఇక్కడ నా గుండెలో కొలువు తీరిన ప్రేమ దేవతవి, నా ఇంటి సౌభాగ్య లక్ష్మీ శారదా నువ్వు.
ఏమండి, నాకు తెలుసండి, మీ హృదయంలో నా స్థానం ఎప్పుడు పదిలంగా ఉంటుందని నాకు తెలుసు.
శారదా, నీ మెడలో మూడు ముళ్ళు వేసిన నాడే వేద మంత్రాల సాక్షిగా పచ్చని పెళ్లి పందిరు నీకు మాటిచ్చా. నీకు ఏ కష్టం రాకుండా కలకాల కంటికి రెప్పలా కాపాడుకుంటానని, నిన్ను నా గుండెలో పెట్టుకొని చూసుకుంటానని.
ఏమండి,
శారదా, ఏమిటి చిన్నపిల్లల ఈ కన్నీళ్ళు?
ఇవి కన్నీళ్ళు కాదండి, కలుషం లేని మీ ప్రేమకు సాక్షిగా వస్తున్న ఆనంద బాష్పాలండి.
శారదా, కట్టుకున్న వాడి కోసం బంధాలను బంధుత్వాలను తెంచుకొని నమ్మకంతో మా కోసం ఎంత దూరమైనా వచ్చే మీకోసం మేము ఎంత చేసినా తక్కువే అవుతుంది శారదా.
లేదండి, ఒక ఆడదానిగా నాకు ఇంతకంటే ఇంకేం కావాలండి? ఈ జన్మకి ఇది చాలండి. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమోనండి మీలాంటి మంచి భర్తని ఆ దేవుడు నాకు ఇచ్చాడు.
శారదా, నా 6 ఏళ్ల వయసులో అమ్మను కోల్పోయి అనాదిగా పెరిగాను. అమ్మతనం తెలియకుండానే పెరిగి పెద్దయ్యాను. ఆ రూపంలో నిన్ను చూసుకుంటూ నేను ఎంతో ఆనందపడుతున్నాను.
ఏమండి, ఈ రోజు ఆడవాళ్లపై అనుమానాలు పెంచుకొని సంసారాన్ని సర్వనాశనం చేసుకుంటున్న ఈ రోజుల్లో కట్టుకున్న భార్యలో కన్న తల్లిని చూసుకుంటున్నారంటే మీరు నిజంగా ఆ దేవుడితో సమానమండి.
శారదా, మరీ నన్ను అంత గొప్పవాడిని చేయకు.
లేదండి, మీరు నా దృష్టిలో నిజంగా ఆ భగవంతుడితో సమానం.
శారదా, పెనవేసుకుపోయిన మన ప్రేమ బంధాన్ని వేరు చేయుట ఎవరి తరం కాదు. I love you Sharada.
ఏమండి, మిమ్మల్ని ఒక మాట అడగమంటారా?
శారదా, నీ మాట ఎప్పుడైనా కాదనా? అదేంటో నిర్భయంగా అడుగు.
మిమ్మల్ని చాలా రోజులుగా గమనిస్తున్నాను, ఏదో కేసు అంటూ తిండి తిప్పులు మాని తిరుగుతున్నారు. ఏమన్నా ప్రాబ్లమా?
శారదా, ఇన్నాళ్ళు ఈ కొండవీటి ఫారెస్ట్లు కొంతమంది దుర్మార్గులు వన్యప్రాణులను వేటాడి వాటి చర్మాలతో వ్యాపారం చేస్తుందే కాక వాళ్ళ ఆగడాలకు అడ్డొచ్చాడని ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని అతని భార్యను అతి దారుణంగా చంపేశాడు ఆ నీచుడు.
ఎవరండి వాళ్ళు?
శారదా, ప్రభుత్వం కళ్ళు కప్పి అడవి సంపద దోచుకుని తింటూ ప్రభుత్వానికి కొరగరాని కొయ్యక తయారైన ఆ మాఫియాడని వీరమల్లిగాడు, వాడి తమ్ముడు మహంకాళిగాడు, వాళ్ళకి కాపు కాస్తున్న ఎమ్మెల్యే జయదేవ్ గాడు.
ఏమండి, వాళ్ళు అసలే రక్తం త్రాగే రాక్షసులండి.
శారదా, ఆ నీచులను మట్టి కరిపించగల మగధీరుడు నీ భర్త రంజిత్ కుమార్. అడవి సంపద దోచుకు తిని ఏ ఒక్కని వదిలిపెట్టను.
ఏమండి, మీరు చేసే ప్రతి పనిలో విజయ్ ఎప్పుడు మీకు తోడుగా ఉంటుందండి.
శారదా, నువ్వు నా వెంట ఉంటే చాలు, ఎంతటి విజయాన్నైనా అవలీలగా అందుకోగలను.
ఏమండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, పదండి టిఫిన్ చేద్దరు గాని.
తొలి రోజు రాత్రి కలితీరిపోయే వేళ.
నారింజ పులుపు నీది, ఊరించే కులుకు నీది, కవ్వించే కైపు నిదమ్మో. ప్రేమించే వయసు నాది, పందెంలో గెలుపు నాది, పంచాంగం చూసుకోవమ్మో. నువ్వు నచ్చావనే మనసు ఇచ్చానులే, చనువున్నదనే చేరదీశానులే.
చించరు పిడుగు ఇక నీదే నీదే పచ్చని చిలక.
దా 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 బంగారు జింక తెచ్చకోక రైక పచ్చటి కనక. నారింజ పులుపు నీది, ఊరించే కులుకు నీది, కవ్వించే కైపు నీదమ్మో. ప్రేమించే వయసు నాది, పందెంలో గెలుపు నాది, పంచాంగం చూసుకోవమ్మో.
లగ్గమెప్పుడంటావు మన పెళ్ళికి,
ముద్దెట్టిన మరో నెల్లాళ్ళకి,
మట్టెలెప్పుడెడతావు నా కాళ్ళకి,
వాటేసిన మరో వారానికి.
ఇంకాస్త లేటైతే నన్నెప్పుడు ఎగరేసుకుపోతే నువ్వేం చేస్తావు?
నా మీద నీకంత డౌటెందుకు, కోపంగా ఆ మూతి ముడుపెందుకు?
రా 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 చిచ్చర పిడుగు, ఇక నీదే నీదే పచ్చని చిలక.
దాదా దాదా బంగారు జింక కోక రైక పచ్చసి కనక. నారింజ పులుపు నీది, ఊరించే కులుకు నీది, కవ్వించే కైపు నీదమ్మో. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ. దుఃఖ సుట్టలో పాప ఏమున్నది,
సిగ్గున్నది కాస్త ఒగ్గున్నది,
చిన్ని గుండెలో పాప ఏమున్నది?
చెప్పేయనా నీకు చోటున్నది.
నీ మెళ్ళో గొలుసెంతో బాగుండేదే, కాకెత్తు కెళ్ళిందా ఏమైనాదే?
ఎట్టాగు తాళెట్టుకొస్తావని ఖాళీగా వచ్చాను ఓ ప్లేసునే. రా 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 చిచ్చర పిడుగు, ఇక నీదే నీదే పచ్చని చిలుక. రా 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 చిచ్చర పిడుగు, ఇక నీదే నీదే పచ్చని చిలుక.
నారింజ పులుపు నీది, ఊరించే కులుపు నీది, కవ్వించే కైపు నీదమ్మో. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
ప్రేమించే వయసు నీది, పందెంలో గెలుపు నీది, పంచాంగం చూసిననయ్యా. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
నువ్వు నచ్చావనే మనసు ఇచ్చానులే, చనువున్నాదనే చేరదీశానులే.
రా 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 చిచ్చర పిడుగు, ఇక నీదే నీదే పచ్చని చిలుక.
బంగారు జింక రైక పచ్చటి కనక.